అమెరికాలోని చికాగో నగరంలో ఎనిమిది గంటల పనిదినం కోసం పోరాటంలో అమరులైన కార్మికుల స్ఫూర్తితో నేటి ప్రభుత్వాల మీద పోరాటం కొనసాగించాలని సిపిఐ సీనియర్ నాయకులు జీపీ వెంకటేశ్వర్లు పిలుపునిచ్చారు. ప్రకాశం జిల్లా యర్రగొండపాలెం పట్టణంలోని సిపిఐ కార్యాలయ ఆవరణలో నిర్వహించిన అంతర్జాతీయ కార్మికుల దినోత్సవ వేడుకల్లో కార్మికులు పాల్గొనగా యూనియన్ జెండాను కార్మిక నాయకులు యోగయ్య పీరా ఎగురవేశారు. అనంతరం పట్టణ ప్రధాన కూడలిలోని పూల సుబ్బయ్య విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ మేడే పండుగ సభకు మాజీ కార్మిక నాయకులు జీపీ వెంకటేశ్వర్లు ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. కేంద్రంలోని బీజేపీ ఉద్యమాల ద్వారా సాధించుకున్న కార్మిక చట్టాలను కాలరాసే పనిలో ఉందని మనం ఐక్యంగా ఎదుర్కోవాలని అన్నారు. కార్మికులు సాధించుకున్న ఎనిమిది గంటల పనిని నేటి పారిశ్రామికవేత్తలు పన్నెండు గంటల పనిదినం చేసి శ్రామికుల శ్రమను దోచుకుంటున్నారని మండిపడ్డారు. బీజేపీ ప్రభుత్వం నియంత ధోరణితో కార్మికులను అణిచివేసే ధోరణి ప్రదర్శిస్తూ సమ్మె హక్కు, సంఘం పెట్టుకునే హక్కు లేకుండా కుట్రలకు తెరలేపుతుందని దుయ్యబట్టారు. ఈ కార్యక్రమంలో యోగయ్య, పీరాలతో పాటు చెన్నయ్య, కృష్ణగౌడ్, తిరుపతయ్య తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా కార్మికులంతా ఒక చోట కూడి ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టడం, All India Trade Union Council సంబంధించినటువంటి జెండాలు ఆవిష్కరించుకోవడం, మేమంతా ఐక్యంగా ఉన్నాము, కష్టజీవులము, మా కష్టాన్ని గుర్తించండి, మేము చేసే శ్రమకు తగిన ఫలితం ఇవ్వండి అని చెప్పేసేసి మనము కోరుకునే రోజే ఈ మేడే దినోత్సవమైనటువంటి ప్రత్యేకమైన రోజు. మేడే ఎలా వచ్చింది, ఎందుకు మేడేను అంటే మే ఒకటవ తేదీని మనము కార్మిక దినోత్సవంగా జరుపుకుంటున్నామనేది మనలో కొంతమందికి తెలిసి ఉండకపోవచ్చు. కనీసం మనకు ఎందుకు మేడేను ఈ రోజే జరుపుకోవాలి మే ఒకటవ తేదీన అనేది తెలియాలి. ప్రపంచంలో యూరప్ కంట్రీస్ కానీ, అంటే జర్మనీ, ప్రధానంగా జర్మనీ దేశంలో ఎక్కువగా పరిశ్రమలు ఉండేవి. పరిశ్రమలలో ఇరవై నాలుగు గంటల కార్మికులు పనిచేసేవాళ్ళు, హింస పెట్టేవాళ్ళు పెట్టుబడిదారులు. ఆ పెట్టుబడిదారుల వల్ల ఎన్నో కష్టాలు ఇబ్బందులు పడి చాలామంది ఆ మిషన్లలో పడి చనిపోయి వాళ్ళ రక్తంతో తడిచిన డబ్బుతోటి ఆ పెట్టుబడిదారులు బతకటం మొదలుపెట్టారు. దీన్ని కొంతమంది వ్యతిరేకిస్తూ, కార్మికులే, అక్కడ పెద్ద నాయకులు కూడా ఎవరు లేరు, దాన్ని వ్యతిరేకిస్తూ వాళ్ళందరూ ఒకటయ్యి వీళ్ళంతా కూడాను అమెరికాలో ఇది ప్రారంభమైంది. చికాగో అనే నగరంలో సమ్మె మొదలుపెట్టారు. ఆ సమ్మె సందర్భంగా ప్రభుత్వము వాళ్ళ మీద కాల్పులు జరపటము, గొడవలు జరగడము, ఓ పది మంది ఏడు ఎనిమిది మంది కార్మికులు, పదిహేను మంది కార్మికులు చనిపోవడము, అట్లాగనే పోలీసులు ఒక పది మంది చనిపోవడము, ఇదంతా జరిగిన తర్వాత ప్రపంచ దేశాలన్నీ గుర్తించినవి. వాస్తవంగా కార్మికులకు మనం పని దినాలు ఇవ్వకుండా వాళ్ళ చేత ఇరవై నాలుగు గంటలు పని చేయించుకోవడం అనేది తప్పు, ఇది కరెక్ట్ కాదని చెప్పేసి అనుకున్నాయి.
అంటే మనం ఇక్కడ గుర్తించాల్సింది ఏంటంటే ప్రపంచంలోని అన్ని దేశాలు, దాదాపు ఎక్కువ దేశాలన్నీ కూడాను, అంటే భారతదేశంతో సహా అన్ని దేశాలలో కూడాను ఎనిమిది గంటల పని దినాలు ప్రకటించినాయి. కానీ ఏ చికాగో నగరంలో అయితే జరిగిందో, ఏ అమెరికాలో అయితే జరిగిందో, లండన్లో దీనికి ఈ కార్యక్రమాలకు రూపకల్పన ఎలా జరిగిందో, ఎక్కడైతే పెట్టుబడిదారి వ్యవస్థ వేళ్ళు